నాకు మాటలు కూడా వస్తలేవు. ఈ వ్యాధి వల్ల నేను ఇలా
విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో one month one and half మంత్లో
నాలుగు నెలల పైకి నుంచి పునర్జన్ వాడతాను. మళ్ళీ పెట్ స్కాన్లో ఏం లేదని వచ్చింది.
మేము కా కష్టం చేస్తే బతికేటోళ్ళం. మా చిన్న ఫ్యామిలీ సార్ మాది.
ఇది వచ్చినప్పుడు మేము చాలా భయపడ్డాం. కీమోస్ నడిచేటప్పుడు కూడా భయపడ్డాం.
ఇది థర్డ్ స్టేజ్కి వచ్చేసింది సార్, చాలా డేంజర్లో ఉంది, ఇమ్మీడియట్గా సర్జరీ చేయించాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది పేషెంట్కి అని చెప్పారు.
ఫస్ట్ కీమో అప్పుడే మాకు పునర్జన్ తెలిసిన తర్వాత పునర్జన్ వాడుకుంటేనే టోటల్ పది కీమోస్ మాకు తొమ్మిది నెలలు ఎనిమిది నెలల లోపే అయిపోయినాయి. ఇప్పుడు పన్నెండు నెలల నుంచి అంటే నాలుగు నెలల పైకి నుంచి పునర్జన్ వాడుతాను. మళ్ళీ పెట్ స్కాన్లో ఏం లేదని వచ్చింది. మొత్తం కంప్లీట్గా పునర్జనే వాడుతాను. కీమో బంద్ కూడా నాలుగు నెలలు పైకి అయిపోయింది. ఇప్పుడు పునర్జనే వాడుతాను. మేము చాలా సంతోషంగా ఉన్నాం.
ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
పునర్జన్ వాడడం వల్లనే మాకు అసలు Cancer ఉన్నది అనే ఆలోచనే రాలేదు.